మన అవమానాలను మన ఆభరణాలుగా ఎలా మార్చుకోవాలి అనే అంశం గురించి మనం తెలుసుకుందామా? సౌత్ ఆఫ్రికాలో రైల్లో వెళ్తున్నప్పుడు గాంధీజీకి జరిగిన అవమానం ఒక దేశానికి స్వాతంత్రం రావడానికి విత్తనంగా మారింది. అవమానాలు జీవితంలో ఎదుగుతున్న వ్యక్తికి సహజమే. కాబట్టి వాటిని ఎలా ఎదుర్కోవాలో మనం నిర్ణయించుకోవాలి. వాటిని సరిగ్గా ఎదుర్కోలేకపోతే మాత్రం యుద్ధాలే వస్తాయి. ఎలాగైతే పాండవులు మయసభలో దుర్యోధనుడికి ద్రౌపది నవ్వు రూపంలో జరిగిన అవమానం దుర్యోధనుడిని విలన్గా అవతారం ఎత్తేలా చేసింది. అలా నిండు సభలో ద్రౌపదిని అవమానించేలా చేసింది. ఆ తర్వాత ఆ అవమానం ఒక యుద్ధానికి కారణమైంది. కాబట్టి ఒక సంఘటనని మనం ఎలా తీసుకుంటున్నాం అనేది చాలా ముఖ్యం. ఫ్రెండ్స్, మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఇతరుల మాటల ద్వారా, చేతల ద్వారా మీరు అవమానింపబడ్డారా? అయితే మనకి ఇతరులు అనే మాటలపై, ప్రవర్తన పైన నియంత్రణ ఉండదు. కానీ మనం వారి మాటలకు ఎలా స్పందించాలో మాత్రం మనము నియంత్రించవచ్చు. మీరు అవమానాలకి ఎలా స్పందిస్తారు అనే విషయం పైన మీ విజయం, అపజయం ఆధారపడి ఉంటుంది. ఏ అవమానాన్నైనా మన ఆభరణంగా మార్చుకోవడానికి మన ప్రతిస్పందనే చాలా ముఖ్యం. ఆ వ్యక్తి యొక్క ఉద్దేశాన్ని గ్రహించండి. ప్రముఖ నటుడు శోభన్ బాబు చాలా మందికి వారు సంపాదించిన డబ్బుని ఎక్కడ పెడుతున్నారు అని అడిగి భూమి కొనడానికి పెట్టుబడిగా పెట్టమని చెప్పేవారట. అయితే ఎవరైతే ఆ సలహా ఉద్దేశం అర్థం చేసుకున్నారో వారు ధనవంతులయ్యారు. వారి సంపాదన గురించి అడగటానికి అవమానంగా భావించిన వారు ఎంతో నష్టపోయారు. సో ఫ్రెండ్స్, చాలా మంది గొప్ప విజయాలకి వారి నిర్మాణాత్మక విమర్శకుల సహకారం ఎంతో ఉంటుంది. ఫ్రెండ్స్, మిమ్మల్ని ఎవరైనా అవమానించినట్టు అనిపిస్తే ముందుగా వారి మాట లేదా చేత వెనుక ఉద్దేశాన్ని గ్రహించండి. వారు మిమ్మల్ని సరదాగా ఆట పట్టించడానికి అలా చేస్తున్నారా లేదా సీరియస్ నోట్లు అంటున్నారా గ్రహించాలి. మన ఫ్యామిలీ మెంబర్స్ లేదా ఫ్రెండ్స్ అలా ఏమైనా అన్నప్పుడు వారు ఎలాంటి వ్యక్తులో మీకు తెలుసు కాబట్టి సమయాన్ని, సందర్భాన్ని బట్టి స్పందించాలి. అయితే మిమ్మల్ని అవమానించిన వారు మన సమాజంలో కొత్త వ్యక్తులైతే వారు అలా ఎందుకన్నారో తప్పక తెలుసుకోవాలి. అలాగే మీరు పనిచేసే ప్రదేశంలోని వారైతే వారి ఉద్దేశం ఏంటో అడిగి క్లియర్ చేసుకోవాలి. సో ఎదుటివారి విమర్శ వారి కళ్ళు మండి కడుపు కాలటం వలన లేదా మన భవిష్యత్తు నిర్మాణానికి ఇటుకలా ఇస్తున్నారా ముందుగా గ్రహించండి.
దెబ్బకి దెబ్బ అంటూ వెంబడే అటాక్ చేయకండి. రామాయణంలోని రావణుడి చెల్లి శూర్పణఖకి జరిగిన ఒక సంఘటనని అవమానంగా భావించటం వల్ల రావణుడు సీతని అపహరించడానికి ఒక కారణమయ్యేలా చేసింది. రావణుడికి ఎన్ని శస్త్రాలు తెలిసినా, ఎంత దైవభక్తి ఉన్నా ఒక సంఘటనని తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల ఎన్నో తప్పులు చేశాడు. అందుకే మనల్ని ఎవరైనా అవమానిస్తున్నారు అన్న అనుమానం వస్తే వెంటనే రియాక్ట్ కాకూడదు. కొన్ని దీర్ఘ కారణాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ సమయంలో మన ఎమోషన్స్ ఫీల్ మనల్ని అవుట్ ఆఫ్ కంట్రోల్ చేస్తాయి. కాబట్టి కనీసం కొన్ని దీర్ఘ శ్వాసలు తీసుకోవాలి. ఇలా చేయకుండా వెంబడే రియాక్ట్ అవుతే ఎదుటివారి ఉద్దేశం కూడా మనకి తెలియదు. వారు హాస్యానికి అన్నారా లేదా విమర్శించాలనే అన్నారా ముందుగా తెలుసుకోవాలి. అంతేకాకుండా వెంబడే రియాక్ట్ అవుతే మన ఎమోషనల్ రిమోట్ ఎదుటి వ్యక్తికి ఇచ్చినట్టే. దెబ్బకి దెబ్బ కన్నుకి కన్ను సిద్ధాంతం ప్రపంచంలోని అందరినీ గుడ్డివారిని చేస్తుంది. కాబట్టి ఆగి చూసి ఆలోచించి అడుగు వేయండి. వారి మాటల్లో కొంతైనా నిజం ఉందో లేదో నిర్ణయించండి. డాక్టర్ మనకి ఇచ్చే మందు రుచి కొంత చేదు ఉన్నా అది మన ఆరోగ్యం మెరుగుపరిచినట్టు. ఒక్కోసారి ఎదుటివారి మనల్ని అన్న మాటల్లో కొంత నిజం కూడా ఉండవచ్చు. అందువల్లే మనకి బాధ కూడా కలగవచ్చు. అందులో కొంత నిజం ఉంది అని మీకు అనిపిస్తే ఆ వ్యక్తిని పక్కకు తీసుకెళ్లి ఆ విషయంలో మీరు మెరుగుపడటానికి వారి సలహా ఏంటో అడగండి. వారు ఏదైనా మంచి సలహా ఇస్తే తీసుకోండి. లేదా వారు మీ మీద ఉన్న ఈర్ష్యతోనే విమర్శించారు అని తెలిస్తే సింపుల్గా మీరు వారి మాటలకు ఎలా బాధపడ్డారో చెప్పి ఇంకోసారి అలా అనవద్దని చెప్పి ఆ విషయాన్ని అక్కడితో వదిలేయండి. వారి విమర్శలో నిజముంది, కానీ వారు మీకు మెరుగైన సలహా ఇవ్వలేకపోతే ఆ విషయంలో ఉన్న నిష్ణాతులను సంప్రదించండి. ఇతరుల మాటలని వారి అభిప్రాయముగా అంగీకరించండి. విరాట్ కోహ్లీ క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు టీవీలో చూస్తూ జీవితంలో ఎప్పుడు క్రికెట్ ఆడని వ్యక్తి కూడా కొన్నిసార్లు కోహ్లీని బాగా ఆడట్లేదు, ఆ సమయంలో ఇలా ఆడాల్సింది, అలా ఆడాడు అని విమర్శిస్తారు. అది వారి అభిప్రాయం మాత్రమే, వాస్తవం అయ్యుండకపోవచ్చు. ఎందుకంటే ప్రపంచంలో మనుషులందరూ ఒకేలా ఉండరు, ఒకేలా ఆలోచించరు కదా. అలాగే మనుషులందరికీ ఒక విషయంలో భిన్న అభిప్రాయాలు ఉంటాయి. అందువల్ల కూడా మిమ్మల్ని అవమానించినట్టు అనిపించవచ్చు. కానీ ఇతరుల మాటలని వారి అభిప్రాయముగా మనం చూడగలగాలి. అలా చూడటం ద్వారా ఎన్నో సమస్యలను తగ్గించుకోవచ్చు.
ఇలా స్పందించండి. సముద్రంలో ప్రయాణం చేస్తున్న వ్యక్తి తన గమ్యం వైపు గాలి రావట్లేదు అని కూర్చోవచ్చు, లేదా తన పడవ తెరచాపని మార్చుకుని అదే గాలి సహాయంతో తన గమ్యానికి వెళ్ళవచ్చు. అలాగే మిమ్మల్ని అవమానించినట్టు అనిపిస్తే ఆ సందర్భాన్ని ఇంకా సమస్యాత్మకం కావద్దు అంటే మంచి అస్త్రం హాస్యాన్ని ఉపయోగించడము. వారు అన్న విషయానికి మీరు జోక్ చేస్తూ మరో మాట అనడం ద్వారా కూడా స్పందించవచ్చు. అలా వాతావరణాన్ని లైట్ చేయవచ్చు. లేదా వారి మాటలను పెద్దగా పట్టించుకోకుంటే వారికే అవమానంగా అనిపిస్తుంది. మనం పట్టించుకోకుండా వారు పదే పదే మనని వారు ఇబ్బంది పెడితే మాత్రం ఆ సందర్భంలో అక్కడ ఉన్న అధికారికి కంప్లైంట్ చేయండి. అవమానం తర్వాత ఆ బరువుని మోస్తూ ఉండకండి. టీవీలో మనకి ఏదైనా నచ్చని సీరియల్ వస్తున్నప్పుడు ఆ ఛానల్ మార్చి మనకు నచ్చిన ఛానల్ చూస్తాం కదా. కానీ మన మనసులో మాత్రం ఎప్పుడో జరిగిన అవమానం మళ్ళీ మళ్ళీ చూస్తే ఏం లాభం? కాబట్టి ఇతరులు తమని అవమానించారని బాగా కుమిలిపోయి బాధపడే వ్యక్తులు జీవితంలో గొప్ప విషయాలు సాధించలేరు. కాబట్టి ఎంత త్వరగా అవమాన భారాన్ని తగ్గించుకొని మనం మన లక్ష్యం వైపు అడుగులు వేస్తున్నాము అనేది ముఖ్యం. అలాగే ఎవరైతే ఆత్మగౌరవంతో ఉంటారో, ఎవరైతే అవసరమైన ఆత్మవిశ్వాసంతో ఉంటారో, ఎవరైతే వారిని వారు ప్రేమించుకుంటారో అలాంటి వారు ఎంతటి అవమానాన్నైనా తట్టుకొని విజేతలుగా నిలుస్తారు. సో ఫ్రెండ్స్, ఈ విషయాలు అర్థం చేసుకుని ఎదుటి వ్యక్తి విమర్శలో ఉన్న సద్విమర్శని స్వీకరించి ఆత్మవిమర్శన చేసుకొని ఆ సలహాను ఆచరించడం ద్వారా ఎలాంటి అవమానమైనా సరే మీ సరైన స్పందన వల్ల మీకు ఒక ఆభరణం అవుతుంది. All the best friends.